అధికారం పదకొండు నెలల పాటు చిరు అధికారంలో ఈ పదకొండు నెలల కాలంలో అంతకు ముందు ముఖ్యమంత్రాలు కానీ టీ పరిస్ అవినీతి రెచ్చిమీరిపోయినటువంటి పరిస్థితి ఇవన్నీ కూడా ఆలోచన చేసుకున్న తర్వాత గడిచిన పదమూడు నెలల కాలంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధిలో ముందుకుపోవాలని ఆలోచన సమయం చేస్తున్నటువంటి జడుపు ఏదైతే నియోజకవర్గానికి కేంద్ర బిందువు బిందువుగా ఉంటుందో కదిరి మున్సిపాలిటీ పరిపాలనా సౌలభ్యం లేనటువంటి పరిస్థితులే లేక నెట్టివేయబడింది మీటింగ్స్ పెట్టుకోరు కరప్షన్స్లో కరప్షన్ గురయ్యి కేసు పెట్టించుకున్నారు తదుపరి ఏదైనా బడ్ సమావేశం క్రమంలో కానీ అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ ఇబ్బంది పడేటువంటి పరిస్థితులెక్కి పరిపాలన పడినటువంటి పరిస్థితుల్లో వారు కూడా మా వారితో కలిసి అందరూ కలిసి సమిష్టిగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది చైర్పర్సన్ని పరిపాలన దారిలోకి తీసుకోవాలా అభివృద్ధి పదంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈ కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు పెట్టాలని ఆలోచన ముందుకు తీసుకున్నారనే ఆలోచనతో ఆయన వేస్తున్నటువంటి అడుగులకు అనుసరిస్తూ వాటికి అనుగుణంగా పరిపాలన కొనసాగాలనే ఆలోచనతోనే మాతో పాటు కూడా వాళ్ళు కూడా కలిసి వద్దామనే ఆలోచన అందరం కలిసి ఒక రావడం జరిగింది అందులో భాగంగానే అవిశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెట్టడం జరిగింది ఈ అవిశ్వాస తీర్మానంలో దాదాపు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కౌస్కర్స్ కూడా మెజార్టీ సభ్యులు మద్దతు తెలపడం జరిగింది వాళ్ళందరికీ కూడా మా పార్టీ తరఫున కూటమి పార్టీలో ఉన్నటువంటి జనసేన తరఫున బీజేపీ తరఫున కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నారు ఈరోజున వాళ్ళు చూపించినటువంటి చొరవ కావచ్చు ఒక నిబద్ధత కావచ్చు నిజంగా రాజకీయాల్లో రావాలనుకున్నటువంటి వాళ్ళు ఆలోచన చేసుకోవాల్సినటువంటి విషయం ఎందుకంటే అనేక రకమైనటువంటి ప్రలోభాలను గురి చేసినారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తానారు అమ్ముడు పోయినారని చెప్పేసి తమాషైనటువంటి వ్యవహారం మీరు ఎమ్మెల్యేలు వల్లవి నేని వంశీ కావచ్చు కొడాలి నాని కావచ్చు మీ పార్టీ మీరు అధికారంలో ఉన్నప్పుడు మీ దగ్గరికి వస్తే అప్పుడు మీరు ఏ రకంగా ఆలోచన చేసుకున్నారో నాకైతే అర్థం కావడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున స్థానిక సంస్థల్లో ఉన్నటువంటి వీళ్ళు ఒక రెండు వేల ఓటర్లకు పరిమితమైనటువంటి అధికారులు కావచ్చు అధికారాలు ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు పరిపాలనలో భాగస్వాములు వాళ్ళు కావచ్చు వాళ్ళకు ఉన్నటువంటి విధులు కానీ విధులు కానీ పరిమితమైనటువంటి పరిస్థితులు అవి కూడా నిర్వహించుకోలేకపోతే ప్రతి నిత్యం కూడా జవాబుదారీగా ప్రజలకు ఉండాల్సినటువంటి వాళ్ళు జవాబు చెప్పుకోలేనటువంటి పరిస్థితి పోయినప్పుడు వాళ్లకు అర్థం చేసుకొని మీరే మార్చుంటే మీ గౌరవం ఉండేదని జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తా ఉన్నాను ఈ రోజున మీ చేతగాని తన మీ పోకడంతో అదే చైర్పర్సన్ని కొనసాగించాలని ఒక మూర్ఖమైనటువంటి ఆలోచనతో మీరు చేసినటువంటి ఒక నిర్ణయమే ఈ రోజున ఈ అవిశ్వాస తీర్మానము నెగ్గడానికి మొదటడుగా చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజెప్తా ఉన్నాను అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే పరిపాలన కొనసాగిస్తున్నారో మున్సిపాలిటీలకు నిధులు ఇస్తున్నారో గతంలో నాలుగు సంవత్సరాల పాటు వారు అధికారంలో ఉన్నప్పుడు ఈ అభివృద్ధికి నోచుకున్నటువంటి మున్సిపాలిటీగా మిగిలిపోయింది అరకొర నిధులతోనే నడిపించే పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది ఉన్నటువంటి జనరల్ ఫండ్స్ని వాడగలిగినారు కానీ మీరు కొత్తగా నిధులిచ్చినటువంటి పరిస్థితి లేదు అంతకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో రెండు వేల కోట్ల రూపాయలు రాష్ట్రంలో మున్సిపాలిటీకి నిధులు తీర్చినటువంటి చరిత్ర చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఇంతవరకు ఆ చరిత్రను తిరగరాసేటువంటి పరిస్థితుల్లో కూడా ఏ రాష్ట్ర ఎవరూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా పరిపాలన చేయలేదు మళ్ళీ ఈ పదహైదవ ఆర్థిక ప్రణాళికా సంఘంలో పెద్ద ఎత్తున మున్సిపాలిటీకి నిధులు వచ్చేటువంటి పరిస్థితులు అభివృద్ధి కార్యక్రమాలు చేసేటువంటి ఆలోచన కానీ మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం పడకేసినటువంటి పరిస్థితుల నుంచి ముందుకు తీసుకోవాలా పారిశుద్ధ్యం మీద దృష్టి కేంద్రీకరించాలా అంతే స్థాయిలో వార్డుల్లో రోడ్లు కావచ్చు డ్రైనేజ్ వ్యవస్థను కావచ్చు అదే రంగ కుక్కల పెడతను కావచ్చు లేదంటే పందుల పెడతను కావచ్చు వీటన్నిటి దోమల పెడదని కావచ్చు వీటన్నింటినీ నివారించుకోవాలంటే అంతేకాకుండా అన్యాక్రాంతమైపోతున్నటువంటి ఆస్తుల్ని కాపాడే కాపాడుకునేటువంటి క్రమంలో ఎక్కడైతే కౌన్సిల్ బలంగా ఏకాప్రాయంతో ముందు పోతుందో పరిపాలనా సౌలభ్యం ఉంటుంది పరిపాలనా దక్షత ఉంటుందనే ఒకే ఒక నమ్మకంతోనే అందరూ కలిసికట్టుగా ముందుకు పోతున్నామని అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావచ్చు ఈ రోజున గ్రహించుకోవాల్సింది ఒకటి ప్రజాప్రాయానికి నిర్ణయం ఏది కూడా ఉండదు ఈ రోజున ప్రజాప్రాయం మేరకే దాదాపు వాళ్ళు ఇరవై మంది కౌన్సిలర్లు కలిసి వచ్చినటువంటి పరిస్థితిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను ఎందుకంటే వచ్చే రోజుల్లో ఏ నమ్మకంతో అయితే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావచ్చు ఈ కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో కావచ్చు ఇక్కడ మున్సిపాలిటీల అభివృద్ధి మళ్ళీ ముందుకు పోతుంది ముందుకు పో పరిగెత్తించాలనే ఆలోచనతో కావచ్చు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం సహేతుకమైందిగా వచ్చే పది నెలల కాలంలో మేము నిరు నిరూపిస్తాము రుజువు చేసి చూపిస్తాము ఆ నమ్మకం వాళ్ళకి ఈ సందర్భంగా ముందుకు వచ్చినందుకు గాను అభినందనలు తెలుపుతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఒక ఒక కార్యక్రమం పూర్తయింది రెండో అంకణం మొదలవుతుంది మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక కావచ్చు మున్సిపల్ వైస్ చైర్మన్లో ఎన్నిక కావచ్చు అది కూడా ఏదైతే ఈ రోజున ఒక టీమ్ స్పిరిట్తో టీవీ నైన్ వాళ్ళకి చెప్తున్నాను దిస్ ఇస్ నాట్ వన్ మ్యాన్ ఇది మా టీమ్ ఎఫర్ట్ అందరూ కలిసికట్టుగా పనిచేసినారు చిన్న స్థాయి వ్యక్తి నుంచి నా వరకు కూడా ఇదే టీమ్ ఎఫెక్ట్ టీమ్ స్పిరిట్తో పనిచేస్తాం సరైనటువంటి అభ్యర్థుల్ని చైర్పర్సన్గా వైస్ చైర్మన్లుగా ఎన్నుకుంటాం కదిరి మున్సిపాలిటీని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీని అన్ని రకాలుగా ఆదర్శవంతమైనటువంటి మున్సిపాలిటీగా తీర్చిదిద్దే క్రమంలో అందరూ కూడా అందరి ఆలోచనలు కావచ్చు మా అందరి సంకల్పం కావచ్చు మా చిత్తశుద్ధి కావచ్చు పూర్తి స్థాయిలో ప్రజల కోసం పనిచేయాలని చెప్పేసి ఆలోచన కావచ్చు అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి నాయకులు పదే పదే కుహారా నికులు చెప్తా ఉన్నారు అమ్ముడు పోయినారో లేదో డబ్బులు అని చెప్పేసి అవన్నీ మీకున్నటువంటి అలవాటు మీకున్నటువంటి రూపతం మాకున్నటువంటి ప్లాన్ అది మేము నిజాయితీగా పనిచేయడంలో నమ్ముతాం ప్రజల కోసం పనిచేయడంలో నమ్ముతాం ప్రజల కోసం పనిచేసే విధానంలో నచ్చినటువంటి బౌస్టర్లు వాళ్ళ ఆలోచన మీదకి వచ్చినటువంటి వాళ్ళని ఇప్పటి వరకు కూడా చెప్తున్నాం మేము వాళ్ళు ఎప్పుడు కూడా కంపెనీ చేయలేదు పార్టీలోకి రండి కండ్వా చేసుకోండి వాళ్ళు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చిన రోజున అందరినీ కూడా పార్టీలో కూడా చేర్చుకుంటాం వాళ్ళని పార్టీలో ఏ స్థానం కల్పించాలో ఏ గౌరవం వాళ్ళకు పొందాలో ఆ కూడా మనస్ఫూర్తిగా ఇస్తాం అభివృద్ధిలో భాగస్వామ్యులు చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ రకమైనటువంటి కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పాత్రికే మిత్రులకు కావచ్చు అధికారులకు కావచ్చు అదే రంగ కౌన్సిలర్ మున్సిపల్ సిబ్బందికి కావచ్చు కౌన్సిలర్